లో మనం జరిగిన అవమానం ఒకటికి నాలుగు సార్లు గుర్తుంచుకో చెప్పేశా గుర్తుంది జాగ్రత్తగా కుట్టాలనిపిస్తుంది కానీ మనసు రావట్లేదే చచ్చింది గోర్రే నీ పేరేంటే కట్టేస్తావా తెలీదు ఇవేంటో తెలుస్తోందా గాజులు సరిగా చూసి చెప్పు గాజులు బాగా చూసి చెప్పు గాజులు చెప్పనన్నా ఏం గాజులు ఇవి తీసి పడడానికి నువ్వో తెగ వీరాలోచనలు చేసావు దీనికి తోడు పల్టీలు కొడతానని గుంజులు తీస్తానని యాక్టింగ్ కూడా ఇప్పుడు కొట్టవే నీ పల్టీలు కొట్టవే కాని కాని చోళులలో ఎంతో ప్రఖ్యాతిగాంచినవాడు మనునీ చోళుడు రాకుమారుడు పురవీధుల్లో సంచరిస్తున్నప్పుడు అతను రథం కింద ఒక దూడపడి మరణించినది తల్లి గోవు అంతఃపురం ముందున్న ధర్మగంటను మోగించి మహారాజు దగ్గర న్యాయం కోరగా రాజు స్పందించి తన కుమారుణ్ణే అదే రథం కింద హతమార్చి ఆ గోవుకి న్యాయం చేకూర్చాడు ఇనే వాడు ఎర్రిపప్పు అయితే రామాయణ రాసింది రాజీవ్ గాంధీ అని చెప్తాడా

సరి పోతే పోని మొత్తం నువ్వే తాగేక్కు రాత్రి అమ్మక్కడా ఓ నైంటి ఉంచు సరేలేమా రా అను రాను రాత్రులు మంత పట్టకపోతే నీతనే పట్టట్లేదు అందుకని ఈ గుళ్ళో ఆయన కాలం నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం మాఘమాసంలో అయిన రోజు రై ఇక్కడికి వచ్చావా ఛ రాయ్ ఒమర్రామని వాడి మొహం చూస్తేనే మాట రయ్ చేసిందంతా చేసి ఎంత ధైర్యం ఉంటే ఈడ ముందుకి వచ్చి నుంచుంటావు నేను అడగడానికి ఎవరు లేదనుకుంటున్నావా కోర్టులో కేసు జరుగుతోంది కదా ఇక్కడికి ఎందుకు వచ్చావు అది కాదు ఆయనతోనే మాట్లాడాలి ఏంటో నువ్వు మాట్లాడేది పాప అమాయకుడు మోసం చేసి ఉన్న ఆస్తంతా రాయించుకున్నావు సరిపోలేదా ఇక మిగిలింది ఆ కోట ఈ గుడి మాత్రమే వీటికి కూడా ఎసరాడదామని ఎంత ధైర్యం ఉంటే ఆయన ముందు వచ్చి నిలబడతాడు ఎక్కడికి వచ్చాడు మీకు తిన్నదే సాలేదనుకుంటాను ఏమే ఈ తత్తు కొడుకు నేను చూపెట్టి మాట్లాడుతున్నావు తీయవే ఆ కాలే కట్టరి కొర్రలో పెట్టి పోడి చేస్తావు ఏమో మర్యాదగా మాట్లాడమా చెప్పుతో కొడతాను మర్యాదట బడి కడతాను పేదలకి ఆస్పత్రి మనిషిని మోసం చేసిన నీకు మర్యాద సరే ఇంకొక మాట మాట్లాడావో పంచి ఉడగొట్టి తరివి తొరివి కొడతాను రే ఇప్పుడు నువ్వుగా వెళ్తావా లేక నా బిడ్డల్ని పిలవమంటావా పోరా పోరా ఇక్కడి నుంచి ఇలా వెళ్ళవు నేను ఒక్కలు కొడుతుంది పోరా పోమ్మంటే అయితే ఆడు మన వాళ్ళరా విన్నావా బేబీ కొట్టేసింది మీ ఓడే అనేగారు అక్యూజ్డ్ ఎవరైనా కావచ్చు చట్టం దాని పని చేసి తీరాలండి జనాలకి పోలీసుల మీద మిగులున్న కొంచెం నమ్మకాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ బేబీది చిన్న నోటికి పెద్ద మాటలంటే ఇదే ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను ఇంకో ఇరవై నాలుగు గంటల్లో పోయిన ఈ నగలు మీ ముందు ముందుంటాయి భయపడకండి అనే గారు ధైర్యంగా ఉండండి నువ్వు ఉండగా నేనెందుకు భయపడతానమ్మా విజయం ఇదే థ్యాంక్స్ అనే గారు మరి ఇంకేమ్మా కళ్ళు తుడుచుకో వాసన పసిగట్టేసింది మహా తల్లి వచ్చేసింది కిరణ్ బేబే ఏంటి టేపు కటింగ్ షేవింగ్ ఇదిగో పిచ్చివాగు చాలే గాని ముందు కొట్టేసి నగలని తిరిగిచ్చాయి నీ తస్తాదియ ఎనకటికి ఒకడు నేతి నాకితే ఇంకొకడు ఆడు మూతు అరేరేరే బాగుందమ్మా బేబీ మెల్లి కూర్చో బటక్స్ లో పావు కిలో మాసం కూడా లేదు చికెన్ మటన్ ఫుల్ గా కుమ్మేవద్దు పోలీస్ పాడే నా కత్తిలా లేదే హ అదే నేనే చెప్తున్నా నీ ఉద్యోగం ఎలాగోలా కోటలో సంపాదించుకున్నాను చూడు చూడవాళ్ నీతో గొడవపడేంత బలం నాకు ఉందా చెప్పు దయచేసి నువ్వే నీకి నీకిచ్చేసి మా అమ్మకి ఏమని చెప్పంటావు అక్కడ నగలిపోయా ఒక ఆవిడ ఏడుస్తుంది ఆవిడకి నేనే సమాధానం చెప్పను ఎవరు ఆ తిప్పులు గుప్ప ఇలా విత్తన వాదం చేయకు వాళ్టరు ఇది నీకు మంచిది కాదు నేను చెప్పేది వినకపోతే అన్యాయంగా ఒక సుమంగళి శాపానికి గురవు దాని డ్రామాలు మన దగ్గరతో పోవు ఎందుకంటే అది ఇదివరకు ఇద్దరు మొగల్ని తన్ని తరిమేసింది నీకు తెలీదు అవునవును నేను విన్నాను వాటరు ఈ మధ్య కేబుల్ టీవీ అతనితో తిరుగుతుందని చెప్పారు అరే అదేం పెద్ద విషయం అందుకే అంటున్నా ఆ ముదన స్టాప్ నగరం మనకెందుకు తీసుకెళ్లి దాని మొహాన్ని కొట్టేద్దాం సరేనా నాకు తెలుసు నువ్వు మిగతా దొంగ వేదం కాదని నీకు న్యాయం ధర్మం తెలుసు నిజమే కదా ఏమిటి కష్టపడి సంపాదించినట్టు తెగ ఆలోచిస్తున్నా లేదు సరే నీ మాట నీదిగా నువ్వు నా గురించి ఎప్పుడు ఆలోచించావులే వస్తే నాగలతోనే తిరిగి వస్తానని ప్రగల్ బాల పలికొచ్చాను పర్వాలేదు నేను ఈ అవమానాన్ని కష్టపడి భరిస్తానులే నిన్ను నమ్ముకుని వచ్చిందాని ఒంటి చేతులతో పంపిస్తున్నావే ఇదే నేను ఇలాంటి గొప్ప కళాకారుడి లక్షణం ఇప్పుడు పుసుకుని ఏమో కోపడిపోతున్నావు ఏంట్రా అది ఎప్పుడు చేతికి అందేది నోటుకి అందుకుండా పోతుందని ఒక కళాకారుడుగా కొంచెం ఆవేశపడ్డాను దానికి నువ్వు కోపం తెచ్చుకుంటేలా ఉమ్ సరే సరే మొదటి సార్ నన్ను ఒకటి అడిగేవు లేదని చెప్పగలనా mountains belong to my royal family for centuries we donated this place to the government okay what made you to come to india i was searching for spirituality and i found it here highness can we go for hunting highness no no only trekking then why these guns they are my family pride uh, now we are into the forest limits and this is the forest checkpost. wait here i will go and meet the child yeah huh. hello tamuro హైనెస్ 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 ఎవనా మీ హైనెస్ హైలస్ అమ్మాయ చింతకాయ పచ్చడి టోబీ పెట్టుకులు ముస్తాబాయ్ వచ్చాడు రేంజర్ తమ్ముడు నేను ఎవరినో తెలుస్తోందా తెలుసు తెలుసు నీ చూస్తేనే తెలుస్తుంది పర్సన్ నా ఫ్రెండ్స్ ఉజ్బెకిస్తాన్ అండ్ ఆస్ట్రేలియా ఏమీ చెయ్యక్కలేదు మీ కాసేపు అడవిలో తిరిగి పైన ట్రెక్కింగ్ ఇది కాస్త తీయండి తీయాలా ఇది నీ అంతఃపురం లోపల మహారాణి గారి జలకాలు ఆడుతున్నారు టెక్కింగ్ వెళ్తారండి టెక్కింగ్ అటువైపు పెద్ద తాడి చెట్టు ఉంటుంది ఆ దొరసాన్ని భుజం మీద పైకి ఎక్కి దిగు ఏ మాట్లాడుతున్నావు నువ్వు నిలబడిన చోటే కాదు ఆ కొండను కూడా మా సంస్థానం గవర్నమెంట్ దానం చేసింది యునో చెంచేవలే నీ మూతు మీద వేసా నీ సొంతం కాదు ఎలా యువర్ ఇన్సల్టింగ్ మీ నువ్వు మీ హైనస్ తో మాట్లాడుతున్నావు అయ్యయ్యో ఏ తెలతాడు వీడే మీకు దొరికాడా పాస్పోర్ట్ జాగ్రత్త దొబ్బేసి తాగట్టేటాడు What passport? I don't know. నా జీవితంలో ఎప్పుడు ఇంత అవమాన పడలేదు రా వాల్టర్ వాడి బాటలు ఊరేసి చచ్చిపోవాలనిపించింది హాస్పిటల్ తాగట్టు పెట్టేస్తానన్నాడు రా దొరసానమ్మని భుసాన ఎక్కించుకుని తాటిచెట్టు ఎక్కి దిగి వెళ్ళాడు రా గంతపు చెక్కలు దొంగతనం చేస్తున్నా కేసు వేసి లోపలి తోస్తానన్నాడు రా చివరిగా మాట అన్నాడురా మర్యాదలో వెళ్తావా లేదా కుక్క చేత కనిపించుకుంటావాలి ఆయన సో మళ్ళీ ముని చావద్దు నూట ఎనిమిది ఎప్పుడో అయిపోయే వచ్చేయ్ అయినసు నువ్వు పట్టవనంతా పోయింది పోయే పోచ్చు ఇట్స్గా ఏం చేస్తారో నాకు తెలియదు మీరిద్దరు కలిసి వాటిని పొదిపెట్టాలిరా ఆయన సు ఏం చేయాలో నువ్వు నాకు మాత్రమే చెప్పాలి సాయం నాకేం అవసరం లేదు హై ఎవడ నీళ్ళలో ముంచేసి గొంతు మిసిక్కి చంపి పొరరే పొర్రా అన్నట్టవ్వా ఈడెవన్న పెద్ద యాక్షన్ హీరోనా వీడి సాయం రైస్ హైనెస్ వాటర్ తుడి ఎలా తన్నాడు ఇవి తెలిస్తే పెరల్ గేట్ కేరాయి నీ అన్నదమల గొడవ ముఖ్యమా లేదా ఈ హైనెస్ పరువు ముఖ్యమా ఎప్పుడు చూసినా సొల్లు చెప్తుంటే డిపత్తాలకే కాడు మీరిద్దరూ కలిసే పెడుతున్నారు ఇది హైనెస్ ఆర్డర్ వాడి ఉద్యోగం ఊడిపోయి నటి రోడ్డు మీద ఎత్తుకోవడం చూసేకే నా జుట్టునే మూడు రా